శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, చొల్లంగి అమావాస్య. అసలు ఈ చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి, ఇది ఏమి చెయ్యాలి ఆ రోజు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ చొల్లంగి అమావాస్య అంటే అండి, ఈ అమావాస్య నుంచి మొదలుపెట్టి సప్తసాగర యాత్ర అంటే ఈ చొల్లంగి గ్రామంలో తుల్య భాగ మహర్షి వారు ఒక పాయను ఒక దాన్ని తీసుకువచ్చి తుల్య భాగా నదిని ఈ సాగరం అంటే సముద్రంలో ఇక్కడ కలిపాడు ఈ నది తుల్యభాగ మహర్షి వారు. అందుకని ఇక్కడ సప్తసాగర యాత్ర మొదలవుతుంది ఈ అమావాస్య నుంచి. ఈ అమావాస్య నుంచి మొదలయ్యేటువంటి యాత్ర ప్రారంభం ఎక్కడి నుంచి అంటే అండి, చొల్లంగి అమావాస్య నుంచి. అక్కడి నుంచి మొదలుపెట్టి మరి ఏం చెయ్యాలి అంటే అండి, ఈ యాత్ర సంపూర్ణం అవ్వాలి అంటే ఎక్కడైతే ఈ నది సముద్రము కలుగుతుందో అక్కడ స్నానం చేసినట్లయితే చాలా విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. ఇలాంటివి ఏడు ఉంటాయండి. ఈ ఏడింటిలో మొట్టమొదటిది ఏది అంటే ఈ యొక్క చొల్లంగి. ఈ చొల్లంగి గ్రామంలో ఈ అమావాస్యకి అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి చివరి రోజైనటువంటి అమావాస్య రోజు చక్కగా ఇక్కడ స్నానం చేసి ఏ మానవుడైతే భక్తి శ్రద్ధలతో అక్కడ అంటే వాళ్ళ పెద్దలకి పితృదేవతలకి అందరికీ కూడా తర్పణాలు అవి వదులుకుని, అలాగే ఇంకా విశేషంగా సూర్యార్ఘ్య ప్రదానాలు అవి కూడా ఇచ్చుకుని ఏ మానవాళైతే జపము కానీ మొదలైనటువంటివన్నీ కూడా ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా అండి, ఇక్కడ అప్పన్న స్వామి యొక్క ఎద్దులను కూడా ఊరేగించడం చాలా విశేషమండి. అంతేకాకుండా ఇక్కడ ఇంకా విశేషం ఏమిటి అంటే వందలాది ఏళ్ల చరిత్ర కలిగినటువంటి బాలాత్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం కూడా ఉంటుందండి. అందరూ కూడా స్నానం చేసి ఈరోజు స్వామిని దర్శనం చేసుకుని ఎవరైతే భక్తి శ్రద్ధలుగా ఈ యొక్క స్నానాన్ని అంటే సప్తసాగర యాత్రని ప్రారంభం చేస్తారో వారందరూ కూడా చల్లంగమావాస్యతో ప్రారంభం చేసుకుని మరియు ఇలా వరుసగా చివరికి ఎక్కడ ఉంటుంది అంటే అండి, మాఘమాసం పౌర్ణమి రోజు మరి అంతర్వేదిలో పూర్తవుతుంది యాత్ర చేసినట్లయితే. మరి అప్పటిదాకా కూడా మాఘ పౌర్ణమి దాకా కూడా సప్తసాగర యాత్ర చెయ్యాలి అంటే ముందుగా ఈ యొక్క చొల్లంగి అనేటువంటి గ్రామంలో ఈ అమావాస్యకి భక్తి శ్రద్ధలతో స్నానమాచరించి ఏ మానవుడైతే ఈ సప్తసాగర యాత్ర చేస్తారో వారందరికీ కూడా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపమంతా కూడా మరి తొలగిపోతుందండి. అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి తీర్థం అది కూడా జరుగుతుంది ఇక్కడ.
ఈ చొల్లంగి అమావాస్య, ఈ చొల్లంగి ఎక్కడ ఉంది అంటే అండి, మనకి కాకినాడ నుంచి యానం వెళ్ళేటువంటి దారిలో జగన్నాథపురం వంతెనకి సుమారుగా ఒక నాలుగు లేక ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే మనకు ఒక బ్రిడ్జి ఒకటి తగులుతుందండి. ఆ బ్రిడ్జి కింద ఉండేటువంటిదే మనకి తుల్యభాగా నదిగా చెప్తారు. తుల్యభాగ మహర్షి వారు ఈ యొక్క నదినైతే ఈ పాయిని తీసుకురావడం జరిగింది కాబట్టి తుల్యభాగ అనేటువంటి నామాన్ని అయితే వచ్చింది ఇది. మరి ఇక్కడి నుంచి మనకి అతి దగ్గరలోనే సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఇక్కడి నుంచే మనకి ఇవి ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఈ అమావాస్యకి అందరూ కూడా తప్పకుండా వెళ్ళి అక్కడ ఆ నదిలో స్నానం ఆచరించి, వీలైతే సముద్ర స్నానం కూడా ఆచరించి, అలాగే చక్కగా స్వామివారిని, సంగమేశ్వర స్వామివారిని, మరియు అక్కడ ఒక ఆంజనేయ స్వామి దేవాలయం కూడా పురాతనమైనటువంటిది ఉంటుంది. అక్కడికి కూడా వీళ్ళందరూ కూడా మరి దర్శనం చేసుకుని ఈ తీర్థం చాలా కనుల విందుగా ఉంటుందన్నమాట. మనకి సుమారుగా ఈ చొల్లంగి గ్రామం నుండి మొదలు పెడితే మనకి కాకినాడ జగన్నాథపురం దాకా కూడా తీర్థం ఉంటుంది. రెండు కళ్ళు అయితే మనకి సరిపో అటువంటి అద్భుతమైనటువంటి తీర్థం. అంతేకాకుండా పరమశివుడు నందీశ్వరుడికి మోక్షాన్ని ప్రసాదించినటువంటి రోజు ఏది అంటే అండి, ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజే. అది కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అందువల్ల అక్కడ ఈశ్వరుడి దర్శనం కూడా తప్పకుండా మరి చేసుకోవాలి. అంతేకాకుండా మారీచుణ్ణి తమురుకుంటూ వచ్చినటువంటి రాముడు బాణం వేసాడు చూశారు, అది చొల్లంగిలో పడింది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడ అనేకమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది ఇక్కడ. అంటే ఇంకా చాలామంది మహర్షులు కూడా వచ్చి ఇక్కడ స్నానాలు అవి కూడా చేసి తపస్సు, జపము అన్నీ కూడా మొదలైనటువంటివి ఆచరించినటువంటి క్షేత్రంగా చెప్పబడుతుంది. మరి ఇప్పుడు ఎవరైనా వీళ్ళున్నారైతే తప్పకుండా వెళ్ళి ఆ యొక్క పుణ్య స్నానాన్ని ఆచరించి పితృదేవతలకి తిలోదకాలు విడిచిపెట్టుకుని చక్కగా అర్ఘ్యప్రదానాలు అవి కూడా మరి స్నాన సంకల్పం చెప్పుకుని చక్కగా మీకు వీలైనంతలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని తరించగలరు అని చెప్పి ఈ విధంగా చాలామంది చరిత్ర చెప్పండి, ఈ చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి, ఏం చెయ్యాలి అంటే మరి దానికోసమే నేనైతే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. సప్తసాగర యాత్ర అయితే ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది, అది గుర్తించుకోవాలి అందరూ కూడా. తుల్యభాగా నది అంటే మనకి చాలా విశేషమైనటువంటిది. అందువల్ల తప్పకుండా ఇటువంటి పుణ్యస్నానం అంతా కూడా ఆచరించగలరు. హరి ఓం తత్సతు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి అలాగే కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే పంపించండి. హరి ఓం తత్సతు.